గోవిందా! నారాయణ వైకుంఠవాస.
అమ్మా కుమార్తె.
అమ్మా,
ఆ,
మరి ఆరు మంది అన్నగారు, ఆరు మంది మా వదిన గారు, నన్ను నా తల్లిదండ్రులు మీరున్నా నాకేమి ఫలమమ్మా?
ఆ, అవునమ్మా. అదేమిటి కుమార్తె?
ఆ ఏడంతస్తుల అద్దాల మీద హెచ్చగా కట్టామంటుండారు కదా.
అవును.
ఆడదానికి అమలదు తల్లి అద్దాల మేడ.
అవును కదా కుమార్తె.
నువ్వు ఒంటి బిడ్డ అనే వరి బిడ్డ సాకినా నీకెందులో సుఖముందమ్మా?
ఆ, అదేమి కుమార్తె?
నేనెప్పటికైనా గాని అక్కడ బిడ్డ గాని ఇక్కడ బిడ్డ కాలేను తల్లి.
ఆ, ఆ, అవును కుమార్తె.
మరి ఈనాడు పుట్టినట్లు సుఖం ఉన్నా గాని రేపనాడు నాకు పెళ్లి చేసి మా ఎత్తవాడి దగ్గర వెళ్ళిన తర్వాత అక్కడ కష్టమే వచ్చినో సుఖమే వచ్చినో నాకు తెలియదు కదమ్మా.
ఆ, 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 అవును కదా కుమార్తె.
అందువరకు ఈ చిన్ననాటి వయసుకి కొన్ని పాటలు నేర్చుకోవాలని ఈ ఊరికి ఉత్తరాన ఏడు మంది వేసిన ఆ 7 ఎకరాల జొన్నసేని కావలు పోయి అక్కడ చిన్న చిన్న కొన్ని పాటలు నేర్చుకొని వస్తానమ్మా.
ఆ, అవును. ఆ. అమ్మా కుమార్తె, అయితే ఈ చిన్ననాటి వయసులో నువ్వు పని పాటలు అడుగుతున్నావు కదా కుమార్తె.
అమ్మా. అవునమ్మా.
అయితే పుట్టింట్లో సుఖముగా ఉన్న అత్తింట్లో ఏ బాధలు వస్తుందో అని నీకు తగమైన చిన్ని పని పాటలు అడుగుతున్నావు కుమార్తె.
అవునమ్మా.
అమ్మా కుమార్తె, అయితే మన 7 ఎకరాల జొన్నసేనికి కాపదారుగా కావలిపోయి వస్తున్నావు కుమార్తె.
అలాగనే తల్లి.
ఎండు వరుసల బంగారు గుండ్లు ఇస్తున్నాను. ఆ ఎండు వరుసల బంగారు గుండ్లు తీసుకొని మన 7 ఎకరాల జొన్నసేనికి కాపదారుగా కావలిపోయిరా కుమార్తె.
అవును. అలాగనే జనని.
అమ్మా
ఆ అమ్మ చెల్లియామనులారా, మన తల్లి దగ్గర సెలవు తీసుకున్నాము.
అమ్మా కుమార్తె, ఇదిగో ఎండు వరుసల బంగారు గుండ్లు ఇస్తున్నాను.
అమ్మా. సరే తల్లి.
సుఖముగా పోయి క్షేమగా వస్తున్నావు కుమార్తె.
అలాగనేనమ్మా.
ఆహా.
మరి ఎన్ని వరుస బంగారు పువ్వులు చేత పట్టుకున్నాము.
అవును తల్లి.
మరి ఈ ఊరికి ఉత్తరాన 7 మంది వేసిన ఆ 7 ఎకరాల జొన్నసేనికి ఆటలు ఆడుకుంటూ పాటలు పాడుకుంటూ పోయేద్దామా తల్లి.
అవును. ఆహా, అలాగేనమ్మా.
ఏల శ్రీరమణ గోవిందా. తల్లి దగ్గర సెలవు తీశారా వాళ్ళ చిన్నమ్మ హరిభక్తుల
గోవిందా తల్లి దగ్గర మాట బాల చిన్నమ్మ
అవల గోవిందానా.
గోవింద గోవింద నారాయణమంటూ నా తల్లితో ఉన్నది బాల చిన్నమ్మ.
అవలా రెండు వరుస బంగారు కొలువది చేతబట్టినాది.
గోవింద ఎండో బంగారు గుండ్లు నా చేత పట్టినది బాల చిన్నమ్మ.
అవలా 7 ఎకరాల జొన్నసేని కన్నుల చూసినాది హరిభక్తుల.
గోవింద ఏడెకరాల జొన్న చేను నా కన్నుల చూసినది
బాలా చిన్నమ్మ.
ఎకరాల జొన్న చేనులో తల్లి కొలువాయ బాలా చిన్నమ్మ.
గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
గోవిందా. ఆహా, అమ్మ చెల్యామనులారా,
ఏమిటమ్మా?
మన ఏడెకరాల జొన్న సేని కావలు వచ్చాము కదా.
అవును తల్లి,
అన్న వేసింది ఏడెకరాల జొన్న సేని కావలు వచ్చాము.
వచ్చాము.
ఈ కర్ల జుడగా చాలా పెద్దగా ఉన్నాయమ్మా.
ఆహా, అవును తల్లి,
నేను ఇస్తే చాలా చిన్నగా ఉన్నాను కదమ్మా.
అవును కదా.
మరి ఆ ఏడెకరాల జొన్న సేని కావల బోళ్ళంటే ఏడు మంది మా ఆయన గారిని ఒక్కసారి వేడుకొని మరి ఒక మంచం తయారు చేయించుకొని ఆ తర్వాత ఏడెకరాల జొన్నసేని కవ్వలు పోదాము.
అవునమ్మా. ఆహా, ఆహా,
మరి ఏడు మంది మా ఆయన గారిని ఒక్కసారి వేడుకున్నామా తల్లి.
వేడుకో తల్లి.
జయలక్ష్మీ రమణ గోవిందా. రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ
అన్నయ్యా,
అయ్యో శ్రీరామ రామ
రామ రామ రామ రామ రామ
గోవిందా.
శ్రీరామ రామ
అన్నగారు మా అన్నగారే మాయన్నగారే.
గోవిందా.
అన్నమాయన్నగారు
అన్నగారు మాయన్నగారే మాయన్నగారు
అన్నయ్యా
మాయన్నగారు
దేవుడా కదిరిలా ఉండే కదిరి దేవుడా కదలి రావన్నా
గోవిందా.
అన్న వేగనరా స్వామి
కదిరిలో ఉంటే కదిరి దేవుడా కదిలిరా రావయ్యా.
అన్నయ్యా
కదలి రావన్నా
మాయుగారియో మొదలు తెన్నని మదిలో తెలిసినది.
అన్నయ్యా.
అయ్యో మనసారా తెలిసినదో
మంది వాళ్ళందరూ మదిలో తెలిసినది
అన్నయ్యా
మనసర తెలిసినదో.
గోవిందా.
నారాయణ అన్నయ్యా కదిరిదేవా.
చిన్నప్పుడే పచ్చకొచ్చనే
అన్నయ్యా.
నీ ఊరెవరి, నీ పల్లెవరి?
స్వామి.
నువ్వు వచ్చిన కారణమేమో అలా తెలుపమ్మ భక్తులా.
అన్నయ్యా, మరి మా ఊరు, మా పల్లె పట్టణము, మా కులగోత్రం తెలపమంటున్నావు కదా.
అవును. ఆహా.
అలా ఇప్పుడు ఆలకించండి స్వామి.
అలా తెలుపమ్మ భక్తులా.
అన్న దండమన్నా 10,000 దండము మాయన్న గారు. అన్న మాయన్న గారు. అన్నయ్య, అన్న నీకు చాలా 10,000 వందనాలు అన్నయ్యా. స్వామి, కదిరిదేవా.
ఓ కదరేవా.
నీ అందమైన యో పదములకు నా ఒక వందనము.
అందమైన నీ పదములకు నేనే మొక్కెదనమ్ము మాయన్నగా.
ఈ పరమట దేశము పాలగొండ మాది పట్నము. అంత పాలగొండ మాది.
పరమట దేశము పాల్గొండ మాదే
గోవిందా.
మాయన్న గారు.
అన్న పాలగొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి మా తండ్రి గారు.
పాల్గొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి మా తండ్రి గారు.
అవును స్వామి. అన్నయ్యా, దేవదేవా నారాయణ.
రామ రామ ఓ రామ రామ.
గోవిందా. అన్నయ్య, ఈ పరమట దేశము పాలగుండ మాది.
అమ్మ భక్తుల. అవును.
అట్లా పాలగుండ పరిపాలిస్తే చిన్నాగరెడ్డి.